హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నాను. కొత్త న్యూ ఇయర్లో ఫస్ట్ వీడియో అనమాట. కొత్త సంవత్సరంలో బయటికి అయితే వచ్చాం. ఈ ప్లేస్ వచ్చేసి అయితే ఎక్స్పో దోహా అండి. కానీ ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇక్కడికైతే, ఇక్కడ ఉన్న వాళ్ళకైతే తెలుసు. ఇదైతే ఫెస్టివల్ జరుగుతుంది అనుకుంటా అండి. చాలా బాగుంది ప్లేస్ అయితే, లొకేషన్ అయితే చాలా బాగుంది. వెళ్ళామన్నమాట. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. ప్లేస్ మాత్రం సూపర్, నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే సన్ఫ్లవర్స్ అది ట్రీ అనమాట. కానీ అది రియల్ది కాదండి, మామూలు ప్లాస్టిక్ది అనమాట. కానీ అలా పెట్టారు మరి ఎందుకనో. దాని దగ్గరికి వెళ్ళి టచ్ చేయడానికి లేదండి, ఓన్లీ వీడియో తీసుకోవడానికే. కానీ డెకరేషన్ అయితే మాత్రం ఫెస్టివల్స్ అనుకోండి, ఇక్కడైతే చాలా బాగా జరుగుతున్నాయి. కానీ మొత్తం అంతా రియల్ ఫ్లవర్స్తోనే డెకరేషన్ చేశారనమాట. ఇదంతా మొత్తం అంతే చాలా మటుకు వీడియో తీశాను. ఇది వచ్చేసి అయితే ఇది అలివ్ కాయలు ఉంటాయి కదండి, అలివ్ ఆయిల్ అవి అనమాట ఆ ట్రీ అది. దీన్ని ఏమొచ్చేసి అయితే నాకు తెలియదు. ఇది అదేంటంటే మన ఇంటి దగ్గర ఏదో అంటారు కదా, గుర్తు రావట్లేదు, తర్వాత చెప్తాను మీకు. ఆ ట్రీ అనమాట ఇది. దీని పేరు కూడా నాకు తెలీదు. కొన్ని కొన్ని ట్రీలు అయితే అక్కడ పెట్టారండి, లైటింగ్ పెట్టి దానికి ఇంకా లోపల దాన్ని టచ్ చేయకుండా మామూలుగా క్లాత్ అయితే అది కట్టారు. దాన్ని టచ్ చేయకూడదంటే అక్కడ సెక్యూరిటీ కూడా ఉన్నారండి, టచ్ కూడా చేయనివ్వట్లేదు. ఓన్లీ వీడియో తీసుకుని ఫొటోస్ తీసుకోవడమే. అక్కడైతే ప్రతి గ్రీన్ ఉంది అదంతా మాత్రం రియల్ ఫ్లవర్స్ అండి. రియల్ ఫ్లవర్స్ అవి నిజంగా మొక్కలేనండి, అవి కూడా ప్లాస్టిక్ అయితే కాదు. కానీ ఇలాగ అల్లినట్టు మాత్రం డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారు. ఇవి వచ్చేసి అయితే బత్తా అవి పెద్దవి ఉంటాయి కదా బత్తాకాయలు అవి. ఇట్లనైతే నేను అసలు నిజమా కాదని సెక్యూరిటీ చూడనప్పుడు టచ్ చేసి కూడా చూశాను. సెక్యూరిటీ ఉంటే అసలు టచ్ కూడా చేయనివ్వట్లేదండి. దాని దగ్గరికి రెడ్ కలర్ అది కట్టేశారు, అది దాని దగ్గరికి వెళ్ళడానికి లేదు. అక్కడ సెక్యూరిటీ లేదని చెప్పేసి పట్టుకున్నానంట, అది నిజమా కాదని. కానీ కాదండి, అదైతే ప్లాస్టిక్. వాటికి కూడా దానికి కూడా అదిగోండి రెడ్ కలర్ కట్టారు కదా, దాన్ని ఆ వేవతలో ఉండే వీడియో తీసుకోవాలి, ఫోటో తీసుకున్నా దగ్గరికి వెళ్ళడానికి అయితే లేదు. ఈ సన్ఫ్లవర్ అయితే ఇది కూడా ప్లాస్టిక్కేనండి, ఇది గ్రీన్ది. ఇక్కడైతే మామూలు కూర్చోవడానికి ఉంది, పైన అయితే అలా వేశారు. కానీ ఇక్కడైతే సెక్యూరిటీ వాళ్ళు చాలామంది ఉన్నారండి. మొత్తం ఇక్కడ ఫెస్టివల్ జరుగుతుంది అనుకుంటా, చాలామంది ఉన్నారు. అసలు ఏటిని టచ్ చేయనివ్వట్లేదు, ఓన్లీ వీడియోస్ అవి తీసుకోవడమే. ఇదిగోండి ఇదైతే ఎంట్రన్స్, అది అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది లోపలికి ఎంట్రన్స్ అండి. ఇది ఇటు సైడ్ అటు సైడ్ వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అయితే రియల్ ఫ్లవర్స్ ఏనండి. అవి ఏంటి నాసి పూలు ఉంటాయి కదా, ఇప్పుడు చాలామంది ఇంటి దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఖతర్లో అయితే చాలామంది ప్రతి ఇంటి దగ్గర ఉన్నాయి నాసి పూలు. మా ఇంటి దగ్గర అయితే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోం, కానీ ఇలా అయితే చాలా వాటిని గులాబీ రోజు పువ్వుల్లా చూస్తారనమాట. ఇదైతే మొత్తం ఈ మొత్తం పైన ఇదంతా డెకరేషన్ అండి, ఒరిజినల్దే. గ్రీన్ మామూలుగా ప్లాంట్స్ అనమాట, ఇలాగా పాకుతాయి కదా ఇలాగా ఆ టైప్లో ఇలా చేశారనమాట మొత్తం. అదంతా అయితే రియల్దేనండి, మామూలుగా ప్లాస్టిక్ అయితే కాదు. అంటే నైట్ టైం వలన మీకు ఇంకా అలా కనిపిస్తుంది, కానీ ఫొటోస్ అయితే దిగం చాలా బాగున్నాయి. ఇంకా వాటిని కూడా పైనుంచి మొత్తం డెకరేషన్ చేశారనమాట. ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళడానికి. ఇది వచ్చేసి అయితే లోపల ప్లేస్ అయితే చాలా బాగుందండి. జనం మాత్రం మామూలుగా లేదు. ఈ అరబ్బులు ఎక్కడ చూసినా జనం ఉంటారండి. మరి ఇంత జనం ఎక్కడ నుంచి వస్తారో అర్థం కాదు. ఏ మాల్లో చూసినా ఎక్కడైనా ఎక్కడ చూసినా ఇంతే జనం ఉంటారు. మరి ఎంత జనం ఎక్కడి నుంచి వచ్చారో అర్థం కాదు. ఇక్కడ కూడా ఫుల్ జనం ఉన్నారని చాలామంది ఉన్నారు. కానీ ప్లేస్ లొకేషన్ మాత్రం అయితే అద్దరిపోయింది. మీలో ఎవరైనా ఖతర్లో దోహాలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి ఈ ప్లేస్కి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, హ్యాపీ, చాలా నచ్చింది నాకు. మా మేడం ఫొటోస్ కూడా తీసుకుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఫొటోస్ పెట్టారు కదా, దీని దగ్గర కూడా ఫొటోస్ దిగాం. దీన్ని ఇక్కడ ఏదో పేరు చెప్పారండి, మర్చిపోయాను నేను, గుర్తులేదు నాకు. అందుకని ఏదో ఫోటో తీసుకున్నాం. మేము కూడా ఫొటోస్ తీసుకున్నాం, పిలిపిన వాళ్ళు మేము వెళ్ళామన్నమాట. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగాం మేము కూడా వాళ్ళతో పాటు. లొకేషన్ మాత్రం చాలా బాగుందండి. ఎంత తిరిగినా కానీ అసలు అవను కూడా అవ్వట్లేదు. ఇంకా మేమే తిరగలేక ఇంకా వచ్చేసాము. చాలా చాలా ప్లేస్ లోపలికి అయితే చాలా ప్లేస్ ఉంది. ఎంత ఎటు వెళ్ళినా ఎటు వస్తున్నాం కూడా అర్థం కావట్లేదు, అంతలా ఉంది లోపలైతే పార్క్ లాగా చాలా బాగుందన్నమాట. కానీ నైట్ టైమే వెళ్తారు కదండి, ఎందుకంటే ఈ లైటింగ్ ఇవన్నీ లుక్ రావాలంటే నైట్ టైమే వెళ్తారు ఎక్కువ. పగటాలైతే అంత ఏం అనిపించదు కదా, అందుకే వెళ్ళరు. అయినా వీళ్ళు పగలు కూడా వెళ్ళలేండి, నైటే వెళ్తారు. ఈ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఫొటోస్ దిగే వాళ్ళు అయితే మా ఇంట్లో వాళ్ళే, కూతురు ఇంట్లో మనుషులు అనమాట. ఇవన్నీ చెప్పాను కదా ఫ్లవర్స్, అవి నాసి పూలు అని చెప్పాను కదా అవి అనమాట. ఇదిగోండి ఏంటి చూడండి ఎంత భద్రంగా కుండీల్లో పెట్టి ఎంత పెద్ద పెద్ద పెట్టారు కుండీలు. ఇవన్నీ నాసి పూలే మొత్తం ఇలా పట్టుకుంటేనే మెత్తగా అయిపోయినాయి అండి పూలు అయితే. కానీ టచ్ చేయడానికి లేదు, కోయడానికి లేదు, కోస్తే ఊరుకోరు కదా, ఓన్లీ డెకరేషన్ పెట్టారు అంతే. ఇదిగోండి నేనైతే ఈ జనవరి కొత్త సంవత్సరంలో ఫస్ట్ వీడియో అనమాట బయటికి వెళ్ళడం. న్యూ ఇయర్కి ఎలాగో బయటికి వెళ్దాం అనుకున్నాం, ఇంకా వెళ్ళలేకపోయాం. కానీ మంచి ప్లేస్కి తీసుకెళ్ళారు. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. మళ్ళీ తర్వాత మా మేడం వచ్చిన తర్వాత వెళ్తానో వెళ్ళనో తెలీదు, ఎందుకంటే మా ఇంట్లోనే ఎక్కువ, బయటికి అయితే తక్కువ మా మేడం వచ్చాక వెళ్ళడం. కానీ ప్లేస్కి అయితే మంచి ప్లేస్కి తీసుకెళ్ళారు, హ్యాపీ అనిపించింది. ఇవన్నీ నా పూలే అనమాట.
మనం ఇంకా ఎక్కడ పువ్వులు ఉంటే అక్కడ, ఎక్కడ చెట్లు ఉంటే అక్కడికి వెళ్ళిపోతాను నేను. ఇంకా <laughs> వీడియో తీసుకోవడానికి అది ఇంకా అది వీడియో తీసుకోకపోయినా ముందే అయినా మా వీడియో లేకపోయినా వెళ్ళిపోతాను నేను పువ్వులు ఉంటే. ఇది వచ్చేసి అయితే మామూలుగా ఉంటుంది కదా మట్టి టైప్లో, ఆ టైప్లో అలా స్టేర్స్ కింద అలా కట్టారండి పైకి. దాన్ని అయితే ఫోటో తీసుకోవడానికి అయితే ఉంది కానీ పైకి అయితే ఒక్క స్టేర్ కూడా పైకి కూడా ఎక్కనివ్వట్లేదు. అక్కడ కూడా సెక్యూరిటీ ఉన్నారనమాట. పైకి ఎక్కడానికి అయితే లేదు. మామూలుగా ఫోటో తీసుకోవాలనుకుంటే కిందే నిలబడి ఫోటో తీసుకోవాలంతే. ఒక స్టేర్ కూడా మామూలుగా చిన్న స్టేర్స్ లాగా ఉందండి అక్కడ అదంతాను. దాన్ని అయితే అసలు పైకి కూడా ఎక్కనివ్వట్లేదు, అక్కడే నుంచుని ఫోటో తీసుకోవాలి. అక్కడ అది ఉంది కదండి వైట్ కలర్ స్తంభం కింద, దాని దగ్గర నుంచుని ఫోటో తీసుకోవాలంతే. పైకి మాత్రం నేను అసలు వెళ్ళనివ్వట్లేదు. మేము అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాం. ఇవి అయితే రియల్ ఫ్లవర్సేనండి. మామూలుగా మన ఇంటి దగ్గర పిచ్చి పువ్వులు మరి ఏమో నాకు తెలియదు, వీటి నేమ్ అయితే తెలీదు. బాగున్నాయని అయితే తీశాను. ఇదిగోండి ఇది ఉంది కదా, దీని లోపల మొత్తం లోపల కింద హోటల్ ఉందండి. పైకేమో ఇలా కనిపిస్తుంది కదా, లోపలైతే కింద అయితే దీని లోపల హోటల్ ఉంది. ఇటు సైడ్ బయట సైడ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడైతే ఫొటోస్ దిగాం మేము పిలిపిన వాళ్ళు మేము అందరం కలుసుకొని. పిల్లలు ఆడుకుని ఉన్నాయి కదండి, పిల్లలు ఆడుకుని ఉన్నాయి. కానీ మా ఊళ్ళో అయితే అంతేమి పిల్లలు ఏమి ఆడుకోలేదు. కానీ పార్క్ చుట్టూ తిరగడం సరిపోయింది, దీని చుట్టూ తిరగడం సరిపోయింది. కానీ చాలా ప్లేసులు చాలా బాగున్నాయి. ఇక్కడైతే మామూలుగా రెండు చేతుల మధ్యలో చెట్టు బతికినట్టు అలా పెట్టారనమాట. చెట్టు అదైతే రియల్గా చెట్టేనండి ఇది. ఇవి అయితే మామూలుగా చేతులు అయితే అలా చేసి పెట్టారు. అవన్నీ అయితే ఫ్లవర్సే మొత్తం. దీన్ని ఇక్కడైతే ఈ ప్లేస్లో అయితే చాలా మటుకు అన్ని ఫ్లవర్సే ఉన్నాయండి. ప్లాస్టిక్ అవి నాసి పూలు ఉంటాయి కదా, కలర్స్ కలర్స్ అయ్యి అనమాట. ప్లేస్ అయితే మాత్రం అదిరిపోయింది. మీరు ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇది వచ్చేసి అయితే ఇది పైకి చెత్త అందులో నుంచి చూస్తే అక్కడ పైన ఉందండి. ఉండండి వీడియో వస్తుంది, మీరు చూద్దరు. కానీ మేమైతే ఇలా నడుచుకుంటూ వెళ్ళి దీని పైకి, ఇందాక చెప్పాను కదా మీకు లోపల పైన అలా ఉంది కదా, దాని పైన అనమాట ఇది. ఇటు సైడ్ తిరిగేసి ఇలా తిరిగి ఇలా వెళ్ళాం పైకి. పైకి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇక్కడ లొకేషన్ పైనుంచి ఇదంతా. నైట్ టైం కదండి, లైటింగ్ వల్ల మీకు అలా కనిపిస్తుంది. కానీ చాలా బాగుందండి ప్లేస్ అయితే, అదిరిపోయింది, మామూలుగా లేదు. ఇక్కడైతే సెతస్కోపు టైప్లో అవి పెట్టారు కదా, వాటిలో నుంచి చూస్తే మొత్తం అదంతా అంత కింద మొత్తం దోహ అదంతా కనిపిస్తుంది అనమాట. దాంట్లో నుంచి చూస్తే అరబోళ్ళు అయితే మొత్తం చూశారు, నేనైతే చూడలేదులేండి. మా పిలిపిన వాళ్ళు అయితే ఒక అమ్మాయి అయితే చూసింది, మొత్తం బాగుందంట. నేనైతే వీడియో తీసుకోవడమే సరిపోయింది, ఇంకా నేనైతే ఏం చూడలేదు.
ఇదిగోండి ఇంట్లో ఇప్పుడు వాళ్ళిద్దరే పిల్లలు. వచ్చేసి బంతి పూలు అనమాట. కోసుకుందాం అనుకున్నాను కానీ కోస్తే ఊరుకోరు కదండి. ఇంకా చెట్టునే ముట్టుకోనివ్వట్లేదు అసలు, ఏం ముట్టుకోనివ్వట్లేదు వాళ్ళు. ఇంకా పూలు కోస్తే ఇంకేం లేదు, నన్ను అక్కడే ఉంచుతారు ఇక. అందుకే అయితే ఏం కొయ్యలేదు. ఇక్కడైతే బొమ్మలు పెట్టారు మామూలుగా. ఇక్కడ కాసేపు కూర్చుందాం తిరిగి తిరిగి. కానీ చాలాసేపు ఎప్పుడూ 2 అవర్స్ అలా ఉండేవాళ్ళమండి. అలాంటివి 3 అవర్స్ దాకా ఉన్నాం, ఎక్కువ టైం ఉన్నాం. ఎందుకంటే ప్లేస్ లొకేషన్ ఎంత తిరిగినా అవ్వలేదు, తిరుగుతూనే ఉన్నాం. చాలా మొత్తం అన్ని ప్లేసులు చూసాం, బాగుంది. మాకైతే బాగా నచ్చింది అనమాట. ఈ పిల్ల అయితే ఆల్రెడీ మీకు వీడియోలో చాలాసార్లు చెప్పాను కదా, 1.5 ఇయర్ అవుతుంది అనుకుంటండి. 1.5 ఇయర్ అనుకుంటా పిల్లకి. 1.5 కూడా ఇంకా పూర్తి కాలేదు. కానీ ఎంత తెలుగు అంటే మామూలుగా కదనమాట. దాని మీద కూర్చుని చూసారా, ఇలా అయ్యి మీద కూర్చుంది. అసలు ఇంత కూడా భయపడట్లేదు. దాని మీద కూర్చుని ఫొటోస్ తీస్తుంటే అలా ఫొటోస్ తీయించుకుంటుంది అనమాట. ఇదిగోండి ఈ పిల్ల అయితే పెద్ద కూతురు కూతురు, ఆ పైన కూర్చున్న పిల్ల అయితే రెండో కూతురు కూతురు అనమాట మా మేడంకే. ఇద్దరికి వన్ వీక్ తేడా అంతేనండి. ఆ పైన ఉన్న పిల్ల అయితే 1 వీక్ ముందు పుట్టింది, తర్వాత ఈ పిల్ల. కానీ మామూలు తెలివిగలదు కదండి బాబు, అసలు ఇంత కూడా భయపడదనమాట. ఇవి వచ్చేసి అయితే మొత్తం జెండాలో అంటే కత్తెర జెండా అన్ని మామూలుగా అలా cut చేసి decoration చేశారనమాట.
Destruction of ecosystems, the cutting or uprooting of plants in a reserve, or the harming or hunting of any form of wildlife in a reserve is strictly prohibited and punishable by law.
చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి అయితే ఇక్కడ water fall ఉంది కదా, ఇదైతే ఇక్కడైతే ఫొటోస్ తీసుకుందాంలేండి. చాలామంది ఫొటోలు తీసుకున్నారు, మేము కూడా ఫొటోస్ తీసుకున్నాం. ఈ గ్రీన్ ఇలా రింగ్లు వచ్చినాయి, అవి అయితే రియల్ ప్లాంట్స్ ఏనండి.
Nature reserves provide great opportunities for researchers to study and document ecosystems, wildlife, or marine life, and to monitor biodiversity.
మామూలుగా అలా చుట్టారు దానికి. దాని లోపల అయితే light పెట్టారు కదా, అదైతే screen అనమాట. దాని మీద నుంచి ఫొటోస్ దిగొచ్చు. కింద screen water కూడా కనిపిస్తుంది ఆ స్క్రీన్ మీద. నేనైతే దగ్గర నుంచి అయితే వీడియో తీయలేదు, మామూలుగా దూరం నుంచి తీసాను. ఎందుకంటే లైటింగ్ వచ్చేస్తుంది కదండి, అంత వీడియో కూడా ఏం క్లారిటీ ఏం రావట్లేదు లైటింగ్ ఎక్కువ lighting కొట్టేయడం వల్ల.
The state of Kuwait has established a total of 23 designated nature reserves, which represent
ఎందుకంటే నా కెమెరా అంత ఏం లేదండి, నా ఫోన్ కెమెరా, అందుకని అంత దగ్గరగా ఏం తీయలేదు.
and
కొన్ని కొన్ని కలర్స్ రంగులు మారుతున్నాయి. అందులో నుంచి వాటర్ వెళ్ళినట్టుగా ఆ రింగ్లో నుంచి వాటర్ వెళ్తుంది అనమాట. అక్కడ ఫొటోస్ దిగారనమాట, ఫొటోస్ తీసుకుంటున్నారు అందరూ. మేము కూడా ఫొటోస్ దిగామండి. బయటకు వెళ్ళామంటే ఫొటోసే కదా కంపల్సరీ. ఫొటోస్ అయితే తీసుకున్నాం అన్ని ప్లేస్లు అయితే. మేడం అయితే వేరే ప్లేస్కి వెళ్ళిపోయింది, మేము అందరం అయితే వేరే ప్లేస్కి వెళ్ళిపోయాం అనమాట. మొత్తం ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మొత్తం ఎక్కడెక్కడ మంచి ప్లేస్లు ఉన్నాయి అన్నీ తిరిగామన్నమాట మేమైతే. జనం మాత్రం మామూలుగా లేదండి, చాలా చాలా మంది ఉన్నారు. మీరు ఎవరైనా వెళ్తే ఇదే ప్లేస్కి కామెంట్ చేయండి ఎలా ఉందో. నాకైతే బాగా నచ్చింది, మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఈ బెలూన్ ఉంది కదా, ఈ బెలూన్ నేనైతే చూడలేదు, ఫస్ట్ టైం చూసాను. మామూలుగా బెలూను తెలుసు కానీ దగ్గర నుంచి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఈ బెలూన్ అయితే మా ఇంట్లో వాళ్ళు ఎక్కారండి. ఎక్కినప్పుడు వీడియో కూడా తీశాను.
మా ఇంట్లో వాళ్ళు ఎక్కారన్నమాట. మేడము వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్ల ఎక్కారు, ముగ్గురు ఎక్కారండి బెలూన్ అయితేని. నేను వీడియో కూడా తీశాను. అయితే మేమున్న ప్లేస్కి కొంచెం కనిపిస్తుందని చెప్పేసి ఆ వీడియో తీసాను అనమాట. బెలూన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీడియో తీశాను, అది కూడా ఉంది చూద్దరు. కానీ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే పలస్తీనీ వాళ్ళు బస్బూసా అమ్ముతున్నారండి ఇక్కడ. ఇప్పుడు పలస్తీన్లకి ఇజ్రాయిల్కి గొడవ అయింది కదా మొన్న, ఇప్పుడు ఎక్కువ ఈ ముస్లింలందరూ పలస్తీన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కదా, అందుకని మా ఇంట్లో కూడా ఒక ముస్లిం కద్దాం ఉందన్నమాట. అందుకని చెప్పి అక్కడ ఏకంగా 120 రియాలు పెట్టి బస్బూసా తీసుకుందండి, వాళ్ళకి సపోర్ట్ చేస్తుందంట, తీసుకుంది. ఇంకా అవి తీసుకున్న తర్వాత ఫైనల్గా అయితే బెలూన్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగోండి, ఇదే బెలూన్ దగ్గరికి మేమైతే వచ్చాము. లోపలైతే ఏముందో ఇదైతే తెలియదండి, లోపల ఇట్లా ఇట్లా ఉన్నాయి, మరి ఆ బెలూన్కి సంబంధించింది అనుకుంటా, అంత క్లారిటీ అయితే నాకు తెలీదు. ఇదైతే బెలూన్ ఉండే దగ్గర ప్లేస్ అనమాట. బెలూన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే మా ఇంట్లో వాళ్ళు బెలూన్ ఎక్కారండి. ఆ బెలూన్ మామూలుగా ఎక్కరేమో అలా పైకి అలా మామూలుగా అలా ఎగిరి అలా పైన అలా ఎగిరి అలా ఉంటుందేమో అని అనుకున్నా, నాకైతే తెలియదు కదా. కానీ అది బెలూన్ లోపల ఎక్కడానికి ఉంది, లోపలికంటే లోపల కదండి, అక్కడ అదిగో మధ్యలో ప్లేస్ ఉంది కదా, అక్కడ నిలబడి ఉన్నారు. అదైతే ఒక 10 మినిట్స్ అలాగా, 10 నిమిషాలు 15 నిమిషాలు అంతేనండి, అంతకుమించి అయితే ఎక్కువసేపు కూడా ఉంచలా. 15 నిమిషాలు అనుకుంటా. పైన మాత్రం అలా కాసేపు అలా ఉంది. పైన లొకేషన్ అంతా ఇంకా కనిపిస్తుంది అనమాట, అంటే కతర్ మొత్తం కనిపిస్తుంది అనమాట ఆ బెలూన్ పైనుంచి చూస్తే. దానికోసమని ఇంకా ఈ అరబోళ్ళు ఇంకా ఎక్కడమే ఇంకా ఏ చూతాయి. ఇదిగోండి, ఇదైతే బెలూన్ ప్లేస్ అనమాట. అక్కడ అయితే అక్కడ దగ్గరికి వెళ్ళడానికి కూడా లేదు, అక్కడ కూడా సెక్యూరిటీ ఉన్నారనమాట. అక్కడ టికెట్ ఉంటుందంటండి, 200 మనిషికి వచ్చి 200 అంటండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. ముగ్గురు ఎక్కారు కాబట్టి 600 తీసుకున్నారు కతర్ డబ్బులు. మన ఇంటికాడ డబ్బులు 11,000 అయింది, 11,000 అండి మన ఇండియా డబ్బులు. 10 నిమిషాలకు 11,000 ఖర్చు పెట్టారన్నమాట. అలా వీళ్ళకి డబ్బుతో సంబంధం ఏముందిలేండి, డబ్బు ఎక్కువ ఉంది కదా. ఇదిగోండి, ఇదైతే బెలూన్ అనమాట. అక్కడ అదిగోండి, ఇప్పుడైతే మా ఇంట్లో వాళ్ళు వెళ్తున్నారు కదా, అంటే జూమ్ చేసి అయితే వీడియో తీయలేదు నేను. అదిగోండి, మామూలుగా అది ఎక్కడానికి వెళ్ళారనమాట. అదిగోండి ఎక్కారు. దీనికైతే టికెట్ అనమాట. లోపలికి అంటే ఎంట్రన్స్ అక్కడ ఉన్నారండి, సెక్యూరిటీ ఉన్నారు. అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత అక్కడ లోపల కూర్చోబెడుతున్నారు. అప్పుడు తర్వాత అది ఎక్కిన తర్వాత 10 మినిట్స్ ఉంచారంటే అండి. 10 మినిట్స్ కూడా 15 నిమిషాలు ఏమో అంతే, అంతకు మించి అయితే ఎక్కువ టైం అయితే గాల్లో లేదు పైన.
ఆ పైనుంచి అయితే కొంచెం వీడియో తీసుకున్నారు. కత్తర్ మొత్తం అంతా కనిపించింది అనమాట. ఆ వీడియో కోసం 11,000 ఖర్చు పెట్టినట్టున్నారు వీళ్ళు అనిపించింది నాకైతే. బెలూన్ అయితే 15 నిమిషాల తర్వాత ఇంకా వచ్చేసారు, కిందకు వచ్చేసారు. ఇక్కడైతే మామూలుగా చాయ్ కొట్లు అవి ఉన్నాయి కదండి, అక్కడికైతే వెళ్ళారు మేడం చాయ్ తీసుకోవడానికి. ఇక్కడైతే అరటి చెట్టు ఉంది కదా, చిన్నదే, అరటిగెల కాసింది, అందుకని చెప్పి కొంచెం వీడియో తీసాను అనమాట. ఇది వచ్చేసి అయితే ఇక్కడ చాయ్ తీసుకోవడానికి వెళ్ళారు, మేడం చాయ్ తాగుతూ వెళ్ళింది, నేనైతే ఇక్కడ ఉన్నాను అనమాట. ఆ బెలూన్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కిన తర్వాత ఇంకా రిటర్న్ తిరిగి మొత్తం రిటర్న్ అంటే వచ్చేయట్లేదండి, మొత్తం అన్నీ తిరిగాం. ఇదైతే లైటింగ్ బాగుందండి, కలర్స్ కలర్స్, ఇందులో ఫ్లవర్స్ మొత్తం అన్నీ వస్తున్నాయన్నమాట, కలర్స్ కలర్స్. ఇదిగోండి పిల్ల అయితే ఈ బుడగలు కొనుక్కుంది. ఈ కొనుక్కున్న కాడి నుంచి అయితే ఈ పిల్ల అయితే ఆగను కూడా ఆగట్లేదు, ఇంకా ఇంకా పడిపోతుందో కింద పడుతుందో లేతుందో కూడా తెలియట్లేదు, ఇష్టం వచ్చినట్టు పరుగులాడుతుంది.
Johnny, Johnny, eating sugar, telling lies, open your mouth. Johnny, Johnny, eating sugar, telling lies, open your mouth. Very good.
అదిగోండి పిల్ల పాట పాడింది కూడా వినే ఉంటారు మీరు. పాట పాడిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న ఛానల్ని. ఓకేనండి.